వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకుడు, ప్రొద్దుటూరు మండలాధ్యక్షుడు, ప్రొద్దుటూరు మండలానికి సంబంధించి ఇరవై నాలుగు మంది ఎంపీటీసీలు ఉంటే అందులో ఏకగ్రీవంగా కాగలిగినటువంటి స్థాయిలో ఉండే లీడర్ శేఖర్ యాదవ్ కొత్తపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నెంబర్ నాలుగు వందల ఎనభై తొమ్మిది బార్ టూ నాలుగు వందల ఎనభై తొమ్మిది బార్ టూ ఈ సర్వే నెంబరు కలిగిన పది సెంట్ల ఫ్లాటును పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో వెంచరేసిన ముప్పై ఐదు ఫ్లాట్లలో ఒక ఫ్లాట్ కొన్నాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో ఉప్పరపల్లి వీరారెడ్డి అన్న ఆ సైటును వ్యవసాయ భూమిని కన్వర్షన్ చేసి నివాసయోగ్యమైన స్థలాలుగా మార్పు చేసి వెంచర్గా చేసి ఫ్లాట్లుగా విభజన చేసి అమ్మినాడు. శేఖర్కి అమ్మినేది ఎవరు ఈ ఫ్లాట్లు కొన్న తర్వాత అంటే గజ్జల భారతీదేవి. వరదరాజిరెడ్డికి అత్యంత ముఖ్యులైనటువంటి దారా భాస్కర్ రెడ్డి, వరదరాజిరెడ్డికి అత్యంత ముఖ్యులు వాళ్ళు. బద్వేలు శ్రీనివాసులు రెడ్డి, లారేలు శ్రీనివాసులు, వీళ్ళిద్దరూ కలిసి గజ్జల భారతీదేవి మాకు తెలుసులే, మన వాళ్ళే మంచి స్థలం తీసుకో, నేను చెప్తాను కదా అని చెప్పిన వాళ్ళు. ఆ దారా భాస్కర్ రెడ్డి బావమరిది కేశవరెడ్డి, ఆ కేశవరెడ్డి ద్వారానే ఈ స్థలాన్ని శేఖరు కొనింది. ఈ స్థలము నాది, ఈ స్థలం నా పేరుతో ఉంది అని చెప్పి కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మనుషులు, అంటే మునీర్ అనే కౌన్సిలర్ ఉన్నాడు కదా, ఆయన ఆయన సంబంధించిన మనుషులు, లేకుంటే కొత్తపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ శివచంద్రారెడ్డి నాయకత్వంలో వారి మనుషులు అందరూ ఒక టీంగా ఏర్పడి ఈ స్థలం మాది అని చెప్పి ఈ స్థలం దగ్గరకు వచ్చి గొడవ చేసే వాతావరణం రెండు మూడు నెలలుగా జరుగుతూనే ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శేఖర్ యాదవ్ పక్కన న్యాయం ఉంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎవరైతే ఫేక్ డాక్యుమెంట్లు పెట్టుకుని ఒక ముఠా వస్తుందో వాళ్ళది అన్యాయం ఉంది. పోలీసు వాళ్ళకు తెలుసు. పరిశీలిస్తే చెప్పాలా, చెప్పాలంటే పైనుంచి ఒత్తిడి, చెప్పొద్దు, కాలయాపన చేయి, కాలయాపన చేయడం. కొత్తపల్లె గ్రామ పంచాయతీలో జరుగుతున్న భూ ఆక్రమణలు, భూములకు సంబంధించిన అవినీతి ఈ రాష్ట్రంలోనే ఎక్కడ జరిగి జరుగుతుండదు. విపరీతమైనటువంటి ఆక్రమణలు జరుగుతున్నాయి, విపరీతమైనటువంటి నేరాలు జరుగుతున్నాయి అక్కడ. ఇది ఈ రోజు కాదు, చాలా నెలల తరబడి మాట్లాడుతున్నాం మేము. శివచంద్రారెడ్డి నాయకత్వంలో, కొత్తపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్ నాయకత్వంలో ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీ సంబంధించిన భూ ఆక్రమణలు జరుగుతున్నాయి, పత్రికలు రాసినాయి.
తెలుగుదేశం పార్టీ నాయకులు రేపొద్దున ఈ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత వరదరాజులరెడ్డి వాళ్ళు ప్రశ్నించవచ్చు, ఒక సంవత్సరం క్రితం వరకు ఆయన మీ మనిషి కదబ్బా అని. ఎస్, నేను ఒప్పుకుంటానా. సంవత్సరం క్రితం ముందు శివచంద్రారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గ్రామ సర్పంచ్ మా మనిషి. మా మనిషిగా మా పార్టీలో ఉండేటప్పుడే అతను అవినీతి చేసినాడు. మా మనిషిగా ఉండేటప్పుడే అవినీతి చేసినాడు అతను. అయితే అతను చేసే అవినీతికి మాకు సంబంధం లేదు. కానీ మా పార్టీలో కొనసాగుతున్నాడు కాబట్టి మా పార్టీనా కాదంటే మా పార్టీని మేము అంగీకరించాల్సిందే. మేము ఆయన వద్దు అనుకునే దానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ ఆరోపణలే ప్రధానమైనటి. విపరీతమైనటువంటి అవినీతి ఆరోపణలు ఆయన మీద ఉండడం వలన, ప్రజా వ్యతిరేకత ఆయనకు పూర్తిగా ఉండడం చేత మేము ఆయన వద్దనుకున్నాం. మేము వద్దనుకున్నామని తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాజకీయ ప్రయోజనాల కోసం తీసుకున్నారు. నకిలీ స్టాంపులతోనూ, నకిలీ ముద్రలతోనూ, నకిలీ సంతకాలతోనూ ఎవరు పడితే వాళ్ళ ఆస్తులను మీ పేరుతో దొంగ రాసుకొని అడ్డం వేసి ముప్పై లక్షల నలభై లక్షలు కొట్టే కార్యక్రమం జరుగుతుంది. దీనికి ప్రధానమైన కారకులు ఎవరు అంటే గన తెర వెనుకల శివచంద్రారెడ్డి, తెర ముందర మునీరు, ఇంకొకడు ఇంకొకడు. ఇది ఒకటే కాదు, కొత్తపల్లి పంచాయతీలో జరుగుతూ ఉండేది. ఎక్కడ చూసినా జేసీబీ మిషన్ తిరుగుతుంటుంది. గద్ద కోడి పిల్లల కోసం తిరిగినట్టు తిరుగుతుంటుంది జేసీబీ మిషన్ ఒకటి. ఎక్కడ ఖాళీ జాగా ఉంటే, ఎక్కడ ప్రభుత్వ భూమి ఖాళీ ఉంటే, ఎక్కడ ముస్లిం ముతక కరోనాలో చచ్చిపోయింటే, ఎక్కడ ఒంటరి మహిళ ఉంటే, ఎక్కడ దూర ప్రాంతాల్లో నివాసం ఉండి ఆస్తులు ఉంటే అవన్నీ నాయే. శివచంద్రారెడ్డి మాట అవన్నీ నాయే. జెండా బాతేయడమే, ఒక టీం రావడమే. నేను చెప్పేది అబద్ధమో నిజమో కొత్తపల్లి గ్రామ పంచాయతీలో పోయి విచారణ చేపట్టండి అధికారులారా. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రొద్దుటూరు నియోజకవర్గంలో భూ కబ్జాలు పెరిగిపోయినాయి, అవినీతి పెరిగిపోయింది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. సామాన్య ప్రజల యొక్క ఆస్తులకు భద్రతే లేదు. సంవత్సరమైంది గవర్నమెంట్ వచ్చి, ఈ సంవత్సర కాలంలో ఇప్పుడు ఎంక్వైరీ చేయమనండి. కొత్తపల్లి గ్రామ పంచాయతీలో ఎన్ని స్థలాలకు సంబంధించి అన్యాయం జరుగుతుందో, మోసం జరుగుతుందో, కబ్జా జరుగుతుందో, ప్రొద్దుటూరులో ఏడాడ స్థలాలకు ఏమేమి జరుగుతుందో, దీని మీద మేము స్టాంపులు అండ్ రిజిస్ట్రేషన్ ఐజీకి కంప్లైంట్ చేస్తున్నాం. ఏమని? ఇది మా పది సెంట్ల స్థలానికి సంబంధించిన సమస్య కాదు, చాలా పెద్ద క్రైమ్ ఇది, పెద్ద నేరం. ప్రజల యొక్క ఆస్తులకు భద్రత లేకుండా పోవడం, ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి నకిలీ డాక్యుమెంట్లను తీసుకొచ్చి నకిలీ ముద్ర వేసే, ఏమంటారు ఆ స్టాంపు వేసేదాన్ని, స్టాంప్స్, నకిలీ స్టాంప్స్ను తయారు చేసి నకిలీ సంతకాలు పెట్టి, ఇది ఒక పెద్ద ముఠా, ఇది ఒక పెద్ద ర్యాకెట్. ఇది సామాన్య పేద మధ్యతరగతి వర్గాల ధనికులకు సంబంధించిన ఆస్తులకు భద్రత లేకుండా పోయే ప్రమాదం ఏర్పడింది. కాబట్టి మేము స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఐజీకి మేము కంప్లైంట్ చేస్తాం. ఈ దస్తావేజ్ ఏమైతే ఉందో ఆ దస్తావేజ్ నెంబర్ అదంతా నకలు పెట్టి చేస్తాం. ఎంక్వైరీ జరగాల, పోలీసులు కూడా ఇక్కడ విచారణ చేపట్టాలా.
ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని ప్రజల యొక్క ఆస్తులకు భద్రత కల్పించే విధంగా పోలీసులు చర్యలు తీసుకోవాలా. చివరిగా నేను పోలీసులను అడిగేదైతే మాత్రం, ఇది మాకు సంబంధించిన పది సెంట్ల సమస్య కాదు. ఈ ఊర్లో ఉండే నకిలీ స్టాంపులు, నకిలీ రికార్డు తయారు చేసి మోసం చేస్తూ ఉండే ఫేక్ డాక్యుమెంట్ ముఠా ఏమైతే ఉందో దీని మీద నిగ్గు తేల్చాలా, కేసు రిజిస్టర్ చేయాలా, ప్రజల యొక్క ఆస్తులకు భద్రత కల్పించాలా. మండలాధ్యక్షుని యొక్క శరీరానికే భద్రత లేకపోతే దాడులు చేస్తే ఇక సామాన్య ప్రజలకు ఏమి భద్రత ఉంటుంది? సామాన్య ప్రజల యొక్క ఆస్తులకు ఏం భద్రత ఉంటుంది? మేము బీసీ కులస్తులను కాపాడతాం, బీసీ కులస్తులను కాపాడతాం, చట్టం చేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆ మండలాధ్యక్షుడు బీసీ కులస్తుడే, యాదవ కులస్తుడు. ఆ యాదవ కులస్తుడైన శేఖర్ యాదవ్ భార్య ఓ దళిత అమ్మాయి, ఓ దళిత అమ్మాయి. ఇక్కడ దళితుల అమ్మాయికి భద్రత లేదు, ఆత్మగౌరవం లేదు. బీసీ కులస్తుడైన యాదవ్ కులస్తుడి శేఖర్ యాదవ్కు ఆస్తికి భద్రత లేదు, శరీరానికి భద్రత లేదు. దాడి చేసి చొక్కా చించి ఒక మండలాధ్యక్షుడైన ప్రజాప్రతినిధి పైన దాడి చేసి కొడితే ఏమి మర్యాద, ఏం మర్యాద? ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీల యొక్క ఆస్తులకు రక్షణ లేదు, బీసీల యొక్క శరీరానికి రక్షణ లేదు, ఆ దళితుల యొక్క ఆత్మగౌరవానికి రక్షణ లేదు. కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ ఇష్టానుసారం కక్ష సాధింపు చర్యలు, వాళ్ళ ఇష్టానుసారం ఆస్తులను పెంచుకునే దానికి దోచుకునే కార్యక్రమం జరుగుతుంది.